నమస్కారం ఫ్రెండ్స్. నిన్న లేదా మొన్న RAYADURGAMలో జరిగిన ఈ eighteen acre land parcel auction గురించి నా అభిప్రాయాలు తెలియజేయమని చాలామంది అడుగుతున్నారు. మనం ఒకటి క్లియర్గా తెలుసుకోవాలి. ఈ లా ల్యాండ్ ఆక్షన్ ఒక ఫెయిల్డ్ హెచ్ఎండిఏ ఆక్షన్ తర్వాత జరిగింది. ఈ RAYADURGAM auction ఒక ఫెయిల్డ్ ఆక్షన్ తర్వాత ఈ రిజల్ట్స్ బయటకు వస్తున్నాయి. అయితే ఈ రిజల్ట్స్ అంటే వన్ సెవెంటీ సెవెన్ క్రోర్స్ నిజమే, వన్ ఫార్టీ ఫోర్ క్రోర్స్ నిజమే, ఇవి రియల్ రియల్ బిడ్సే. మనము దీన్ని తప్పుపట్టే అవసరమే లేదు. ఎంఎస్ఎన్ కన్స్ట్రక్షన్స్, ఎంఎస్ఎన్ రియాలిటీ ఏడు ఎకరాలు వన్ సెవెంటీ సెవెన్ క్రోర్స్కి బిడ్ చేసింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అదే కాకుండా ప్రెస్టీజ్ గ్రూప్ మిగతా eleven acres at one forty four crores కొనుగోలు చేసింది. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ప్రెస్టీజ్ కానివ్వండి, ఎంఎస్ఎన్ రియాలిటీ కానివ్వండి, దీన్ని ఫుల్ పేమెంట్ చేస్తారు. ఈ ల్యాండ్ని వాళ్ళ ఆధీనంలోకి తీసుకుంటారు. వన్ ఎకర్కి one seventy seven crore recovery is still possible. మనం లాస్ట్ టైం కోకాపేటలో seventy crores to hundred crores land వాళ్ళు బిడ్ చేస్తే దాని రికవరీ కూడా possible with twenty percent margins అని మనం చెప్పినాం.
ఇప్పుడు ఈ RAYADURGAM ల్యాండ్లో వన్ సెవెంటీ సెవెన్ క్రోర్ వసూలు కూడా కావచ్చు. It is possible. అంటే చిన్న ప్రాఫిట్స్తో బయటపడవచ్చు. కానీ ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏమంటే, ఈ చిన్న ప్రాఫిట్స్తో బయటపడడానికి ఎంఎస్ఎన్ రియాలిటీ కానివ్వండి, ప్రెస్టీజ్ గ్రూప్ కానివ్వండి, ఈ ల్యాండ్ ఆక్షన్లో పాల్గొన్నాయా? నేను ఈ ఆక్షన్ని చాలా క్రిటికల్గా చూస్తున్నాను. నేనేమంటున్నా అంటే, ఈ ఆక్షన్ ఒక కామన్ పీ పర్సన్కి మంచిదా? అసలు ఈ ఆక్షన్ కామన్ పీపుల్ యొక్క డిమాండ్ సప్లైని తెలియజేస్తుందా? లేదా ఈ ఆక్షన్ టోటల్ హైదరాబాద్ రియాలిటీ హెల్త్ని మనకు చూపిస్తుందా? అసలు ప్రభుత్వం ఎలాంటి మెథడ్స్ యూజ్ చేసి ఈ ప్రాపర్టీని రిగ్ చేయటం జరిగింది? మనమందరము ఈ వన్ సెవెంటీ సెవెన్ క్రోర్స్ని యాక్సెప్ట్ చేద్దాము, వన్ ఫార్టీ ఫోర్ క్రోర్స్ని యాక్సెప్ట్ చేద్దాం. One forty four crores eleven acres by Prestige Group and one seventy seven crores for seven acres by M S N Group. ఇవన్నీ రియాలిటీనే. ఆక్షన్ అయిపోయింది. ఇప్పుడు మనం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ని ఏ లుక్తో చూడాలి? ఇదే కదా మీ అందరికి కావాల్సింది. అంటే ఇది హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పుంజుకున్నట్ట అనే కదా మీరు అడిగేది. నా జవాబు ఏముందంటే, ఈ one seventy seven crores, one forty four crores bids ఎంత నిజమో, మొన్న హెచ్ఎండిఏ బాచుపల్లి ప్లస్ హెచ్ఎండిఏ మన తుర్కయాంజాల్లో జరిగిన బిడ్స్ కూడా అంతే నిజం. మరి ఈ ఫెయిల్డ్ బిడ్స్ దేనికి సంకేతం? ఈ సక్సెస్ఫుల్ బిడ్స్ దేనికి సంకేతం? మరి గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యి ఈ బేస్ ప్రైస్ని రిగ్ ఎందుకు చేయలేకపోయింది ఇన్ తుర్కయాంజాల్ అండ్ బాచుపల్లి?
ఈ పెద్ద land parcels one seventy seven క్రోర్స్కి one forty four క్రోర్స్కి ఎట్లా బిడ్ అయిపోయినాయి? నేను మాకు మీకు ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఫ్యూచర్ సిటీ గురించి చెప్తూనే ఉన్నా. వెస్ట్ హైదరాబాద్ బిల్డర్స్ ఎట్టి పరిస్థితిలో ఈ ఫ్యూచర్ సిటీ కానీయకుండా అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. అసలు ఈ one seventy seven crore bid, especially M S N realty bid, మనం దీని ఇంకో కాయిన్ చూస్తే ఈ ఎంఎస్ఎన్ ఫార్మాకు ఫ్యూచర్ సిటీలో fifty crores fifty acres allocate చేయబడ్డది. ఫ్యూచర్ సిటీలో ఎంఎస్ఎన్ ఫార్మాకు ఫిఫ్టీ ఎకర్స్ ల్యాండ్ ఇవ్వబడ్డది for green setting up green pharma. ఇదొక పాయింట్. నాకు అందుతున్న సమాచారం ఏమంటే ఇది ప్రభుత్వ ప్రేరిత బిడ్. టూ థౌజండ్ సెవెంటీన్లో RAYADURGAMలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆక్షన్ పెడితే ఫార్టీ టూ క్రోర్స్కి పోయింది per acre. Two thousand seventeen అంటే eight years back. Eight years back forty two క్రోర్స్కి పోయింది. ఇప్పుడు వన్ సెవెంటీ సెవెన్ క్రోర్స్కి పోయింది. అంటే దాదాపు వన్ వన్ ట్వంటీ క్రోర్స్, దాదాపు one twenty to one twenty five crores per acre ఎక్కువ పలికింది. అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక టోటల్ స్టేట్ ప్రాబ్లంలో ఉండి డెట్స్లో మునిగిపోతే ఇండస్ట్రియల్ పాలసీ కానీ ఇన్వెస్ట్మెంట్స్ లేకపోతే హైదరాబాద్ రియాలిటీ ముఖ చిత్రం ఏమంటే ఫార్టీ టూ క్రోర్స్ పలికిన టూ థౌజండ్ సెవెంటీన్లో పలికిన భూమి, అంటే అడ్జస్టెంట్లో ఉన్న RAYADURGAMలో భూమి ఇప్పుడు వన్ సెవెంటీ సెవెన్ క్రోర్స్ ఈజీగా పోతుంది. నేనేమంటా అంటే ఈ కోకాపేట్లో జరిగిన ఆక్షన్కి ఈ RAYADURGAM ల్యాండ్స్కి ప్రాక్టికల్గా టూ థౌజండ్ సెవెంటీన్ పక్కకు పెట్టండి, మొన్న కోకాపేట నియోపోలిస్లో జరిగిన బిడ్ దీనికి కంపేర్ చేస్తే per acre per acre you can imagine hundred crores ఎక్కువ పోయింది.
నే నా ప్రకారం ఏమంటే ఫుల్లీ డెవలప్డ్ నియోపోలిస్ లేఅవుట్లో ఇప్పుడు బిడ్ చేస్తే మినిమం టూ హండ్రెడ్ క్రోర్స్కి పోవాలి. అంటే డెబ్బై డెబ్బై కోట్లకు ఏ సంస్థ బై చేసిందో అది త్రీ ఇయర్స్ ఆగి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో సెల్ చేస్తే రెండు వందల కోట్లు రావాలి. ఇప్పుడు undeveloped industrial land, Telangana industrial land one seventy seven క్రోర్స్కి పోయిందంటే నియోపోలిస్ లాంటి well developed layout two hundred క్రోర్స్కి పోదా? మరి ఈ టూ హండ్రెడ్ క్రోర్స్ ఎవరు పే చేస్తారు? అంటే డెబ్బై కోట్లకు కొన్నవాడు రెండు వందల కోట్లకు ఎగ్జిట్ కావచ్చా? టూ థౌజండ్ సెవెంటీన్కి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి అంటే దాదాపు ఎయిట్ ఇయర్స్లో ఇక్కడ జరిగిన, అంటే RAYADURGAM ఏరియాలో ఏం చేంజెస్ వచ్చినాయి? మనం RAYADURGAM ఆ place of piece of land చూస్తే ఫార్టీ టూ క్రోర్స్ పలికిన ల్యాండ్ ఇప్పుడు వన్ సెవెంటీ సెవెన్ క్రోర్స్ పెరిగేంత అక్కడ డెవలప్మెంట్ ఏమొచ్చింది? అంటే ఇది లాజిక్కి అందని bidding. Hundred and one crores base reserve price, total secrecy maintain చేసిండ్రు. లాస్ట్కు డిక్లేర్ ఏం చేసిందంటే M S N realty and Prestige groups ఈ రెండు పార్సల్స్ని తగ్గించుకున్నాయి. నేనేమంటా అంటే ఇది కోకాపేటకు దెబ్బ కాదా? నేను మీ ఒక వీడియో చూడండి, నేను చెప్పిన ఈ బిడ్ ఏముందో అది కోకాపేటకు దెబ్బ కొట్టదా? డెఫినెట్లీ కొడుతుంది, డెఫినెట్లీ కొడుతుంది. Either Neopolis land land parcels ఇప్పుడు టూ హండ్రెడ్ క్రోర్స్కి పోవాలి. ఇది ఫేక్ బిడ్ అయితే one seventy seven crores fake bid అయితే ఇప్పుడు నియోపోలిస్లో land sixty lakhs sixty crores పలకాలి, ఫార్టీ టు సిక్స్టీ క్రోర్స్ పలకాలి. If M S N Realities bid is fake, RAYADURGAM bid is fake, Neopolis forty to sixty crores రావాలి. ఇదే నిజమైతే, RAYADURGAM బిడ్ నిజమైతే నియోపోలిస్ టూ హండ్రెడ్ క్రోర్స్ ఎకర్కి పోవాలి. అంటే త్రీ ఇయర్స్లో సెవెంటీ క్రోర్స్ ఎకర్ ఉన్న భూమి టూ హండ్రెడ్ క్రోర్స్కి పోవాలి. పోతుందా?
ప్రైవేట్ కమర్షియల్ బిడ్స్ పెడితే పోతుందా? ఇప్పుడు ఎవడో కొనింటాడు కదా డెబ్బై డెబ్బై కోట్లకు, ఆయన పెడితే టూ హండ్రెడ్ క్రోర్స్కి పోవాలి. అంటే త్రీ ఇయర్స్లో nearly two hundred percent to three hundred percent profit రావాలి. ఒక బిల్డింగ్ కట్టకుండా ల్యాండ్ కొని నియోపోలిస్లో ఉంచుకొని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో సెల్ చేస్తే రెండు వందల కోట్లు రావాలి ఎకరా. బెస్ట్ బిజినెస్ కదా. బిల్డింగ్ కట్టేది ఎందుకు, దాన్ని అమ్మడానికి ట్రై చేసేది ఎందుకు? ల్యాండ్ పార్సల్ తీసుకొని త్రీ ఇయర్స్ హోల్డ్ చేసి ఒక పబ్లిక్ ఆక్షన్ తర్వాత మీరు దాన్ని సెల్ చేస్తే రెండు వందల కోట్లు వస్తాయి. వస్తాయా? వస్తే ఒక కామన్ ఇన్వెస్టర్కి దీనివల్ల వచ్చే ప్రయోజనం ఏమి? అంటే చుట్టుముట్టు ఉన్న రియల్ ఎస్టేట్ అంతా భూమి వచ్చి దాంట్లో బయింగ్ పెరుగుతుందా పడుతుందా? భూముల ధరలకు రెక్కలు వచ్చినా సేల్స్ కావు, అది రియాలిటీ. అంటే ఇక్కడ RAYADURGAMలో per yard three lakh sixty five thousand పోయింది. అంటే కూకట్పల్లి కన్నా అరవై ఐదు వేలు ఎక్కువ పలికింది, అంతే కదా అర్థము. కూకట్పల్లి మూడు లక్షలు పోయినాక ఈ RAYADURGAMలో land three lakh sixty five thousand పోయింది, అరవై వేలు అరవై ఐదు వేలు ఎక్కువ. అంటే కూకట్పల్లి కన్నా ప్రైమ్ ప్రాపర్టీ అది. అంటే ఒక్కొక్క ఘటన మీరు చూడండి. ఈ ఎంఎస్ఎన్ ఫార్మాకు ఫిఫ్టీ ఏకర్స్ ల్యాండ్ ఫార్మాసిటీలో ఇవ్వడం జరిగింది. మనం అన్ని అన్ని పాయింట్స్ లింక్ చేస్తే మనకు క్లియర్లీ మనకు ఒక మెసేజ్ వస్తుంది. అసలు ఈ కోకాపేట్ ల్యాండ్ ఆక్షన్లో ఏమైనా ప్రాబ్లం జరిగిందా? అంటే తక్కువకే బిడ్ చేశారా కోకాపేట్ నియోపోలిస్లో? త్రీ ఇయర్స్లో వన్ సెవెంటీ సెవెన్ క్రోర్స్ పలికే భూమిని త్రీ ఇయర్స్ బ్యాక్ సెవెంటీ క్రోర్స్కి అమ్మేశారు. అంటే వీళ్ళు వీళ్ళంతా కుమ్మక్కై హండ్రెడ్ క్రోర్స్ లోపలనే ఈ ల్యాండ్ వాల్యూ ఉంచారా? అంటే they have paid nearly fifty crores less three years back. ఇప్పుడు సెవెంటీ క్రోర్స్ పర్ ఎకర్ ఉన్నది వన్ సెవెంటీ క్రోర్స్ అయిపోయింది, వన్ సెవెంటీ సెవెన్ క్రోర్స్. అంటే నియోపోలిస్లో ఏదో తేడా కొట్టింది, అందరూ కలిసి ఆ ల్యాండ్ ప్రైజెస్ని నొక్కేశారా?
ఇప్పుడు నియోపోలిస్ ఏరియాలో thirty crores to forty crores ఉంటే ఆక్షన్లో హండ్రెడ్ క్రోర్స్ పోయింది, seventy to hundred crores. Three years తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పూర్ రెప్యుటేషన్ ఉన్న ఒక ప్రభుత్వం వచ్చిన land rates seventy crores, seventy seventy eighty crores average నుంచి వన్ సెవెంటీ క్రోర్స్ పోయింది. అంటే త్రీ టైమ్స్, టూ టైమ్స్ అనుకోండి. How is that possible? అవి చూడండి, seven acres single park parcel ఒక్కొక్క కంపెనీ తీసుకుంది. ఎంఎస్ఎన్ రియాలిటీ ఫుల్ పే చేసి one seventy seven crores pay చేసి seven acres, Prestige Group eleven acres at one forty four crores. అంటే సర్కారు పెట్టుకున్న టా టార్గెట్ కన్నా ఎక్కువ పే చేస్తున్నారు. ఇది దేనికి సంకేతం? అభివృద్ధికి సంకేతమా? అభివృద్ధి చిహ్నాలు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వెస్ట్ హైదరాబాద్లో జరిగిన అభివృద్ధి ఏమి, వచ్చిన కంపెనీస్ ఏమి? జవాబు లేదు. Failed auction, H M D A failed auction తర్వాత ఈ ఆక్షన్ చేస్తే ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ పర్సెంట్ ఎట్లా పెరిగినాయి ప్రైజెస్? RAYADURGAM హైటెక్ సిటీ కాదు, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కాదు, అయినా ఒక గజం మూడు లక్షల అరవై ఐదు వేలు పైచిలుకు ఎట్లా పోయింది? అంటే అసలు లాజిక్ లేకుండా బిడ్ చేశారా? నాకు అందుతున్న సమాచారం ఏమంటే RAYADURGAM చుట్టూ ముట్టు ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు అంటే చందా వేసుకొని మరీ బిడ్ చేపించారట. Hundred crores hundred and ten crores వరకు ఎంఎస్ఎన్ బిడ్ చేస్తే మిగతా యాభై అరవై కోట్లు చాలా మంది చందాలు వేసుకొని బిడ్ చేసినట్టు అనిపిస్తుంది నాకు తెలిసిన సమాచారం ప్రకారం. M S N bid between hundred to one ten crores ఉంది. మిగతా సిక్స్టీ చేంజ్ క్రోర్స్ ఎవరో వాళ్ళకు ఫైనాన్స్ చేశారు. అంటే M S N bid one ten crores లోపలనే ఉందట నాకు తెలుస్తున్న సమాచారం. మిగతా సిక్స్టీ క్రోర్స్ ఫండింగ్ వచ్చింది, ఎంఎస్ఎన్ కాదు, ప్రెస్టీజ్ది కాదు. అంటే ఏమి ఏమి మెసేజ్ చేయదలుచుకున్నారు? ఎలాంటి డెవలప్మెంట్ లేదు, మెట్రో మూసుకుపోయింది, metro is in loss, we are unable to start phase two of metro.
Government is unable to pay workers salaries, అంటే employees salaries. Almost all welfare schemes except one or two are stopped. Politically government is in mess. అంటే ఇన్ని నెగటివ్ ఫ్యాక్టర్స్ పెట్టుకొని ఒక piece of land two hundred percent ఎట్లా పెరుగుతుంది? నియర్లీ టూ హండ్రెడ్ పర్సెంట్ అనుకోండి ఎగ్జాక్ట్గా. అంటే దీనికన్నా బెస్ట్ బిజినెస్ ఇంకోటి లేదు కదా. Simply invest in West Hyderabad and make two hundred percent profit in three years. ఇదే కదా ఫార్ములా. నియోపోలిస్ రీబిడ్డింగ్ చేస్తే నియోపోలిస్లో ఎకరం టూ హండ్రెడ్ క్రోర్స్ పోవాలి. ప్రభుత్వం అంటే అక్కడ ల్యాండ్ పార్సల్స్ కొన్నోళ్ళు రీబిడ్ చేసుకోండి, కమర్షియల్ బిడ్ చేసుకోండి. ఇప్పుడు కోకాపేటలో two hundred crores per acre పోతే ఈ ఎంఎస్ఎన్ రియాలిటీ చేసిన బిడ్స్, ప్రెస్టీజ్ చేసిన బిడ్స్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అంటే రియలీ ఈ రియల్ ఎస్టేట్కి డిమాండ్ పెరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన అభివృద్ధి చూసి ఈ డెబ్బై ఎనభై కోట్లున్న ప్రాపర్టీ కాస్త వన్ సెవెంటీ సెవెన్ క్రోర్స్కి బిడ్ చేసి కొనేసింది M S N Realty and Prestige Group one forty four crores. ఇది అర్థమైపోతుంది. బట్ లిట్మస్ టెస్ట్ ఏమంటే కోకాపేట్లో గోల్డెన్ మైల్ రోడ్లో పర్ ఎకర్ టూ హండ్రెడ్ క్రోర్స్కి పోవాలి. అది వెల్ డెవలప్డ్ లేఅవుట్ కదా, దానికి ఏమి హంగులు అవసరం లేదు, డైరెక్ట్ బిడ్ కావాలి. అది పాసిబులా? నా క్వశ్చన్స్ ఆన్సర్స్ ఇస్తున్నాయి. Upper middle class, lower middle class or any real estate investor need not worry about the one seventy seven crore bid. It is pure reality. One seventy seven crore bid is pure reality. One forty four crore bid is pure reality. But the question is, in three years how can a property go two hundred percent without any development? అంటే డెవలప్మెంట్ యొక్క ఏ ఊ- ఊసు లేకుండా వీకెస్ట్ గవర్నమెంట్ని పెట్టుకొని realty prices two hundred percent ఎట్లా పెరిగినాయి? Exactly eight years back forty two crores పలికిన, ఆక్షన్లో పలికిన ఎయిటీ టూ క్రోర్స్ పలికిన రాయదుర్గం భూములు ఇప్పుడు వన్ సెవెంటీ సెవెన్ క్రోర్స్కి ఎట్లా పోయినాయి? రాయదుర్గం డెవలప్మెంట్ ఏమైందా?
ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు హైటెక్ సిటీ, కోకాపేటు, నార్సింగి కానివ్వండి, ఇది కానివ్వండి, ఏది ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానివ్వండి, ఇవి వెల్ డెవలప్డ్. ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో at least two twenty to two thirty crores పోవాలి పర్ ఎకర్, పోతుందా? హైటెక్ సిటీలో కూడా అదే రేట్లో పోవాలి, పోతుందా? ఇప్పుడు మన బంజారా హిల్స్లో ప్రాపర్టీస్ ఉన్నాయి, అక్కడ బిడ్డింగ్ కోసం పెట్టారు సమ్ ఆడ్ ఎకర్స్. మరి అక్కడైతే ఇంకా ఎక్కువ పోవాలి కదా, అంటే నువ్వు nearly two eighty crores per acre పోవాలి, పోతుందా? అంటే ఇప్పుడు ఈ ఈ జరిగిన auction is correct. People have paid money, but why? What is the reason? Let them give a logical reason. ఎవరు చేయాలంటే ఎంఎస్ఎన్ రియాలిటీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, ప్రెస్టీజ్ గ్రూప్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, అసలు one seventy seven crore bid పెట్టి ఆ ల్యాండ్ తీసుకొని దాన్ని ప్రాఫిటబుల్గా ఎలా కన్వర్ట్ చేస్తారో ఓపెన్గా చెప్పాలి. చెప్పగలరు? ఇప్పుడు చాలామంది one seventy seven crore భూమి వచ్చింది, ఆ భూమి వస్తే మీరు పార్టిసిపేట్ చేసే దమ్ముందా? అంటే are you ready to pay four lakh per yard in Rudraram? Rudraram sorry RAYADURGAM. ఎవరైనా నాలుగు లక్షలు పెట్టి గజము RAYADURGAMలో కొనడానికి రెడీగా ఉన్నారు. హై క్లాస్ పీపుల్ కూడా they cannot participate in such kind of bids. అంటే మిడిల్ క్లాస్ కానివ్వండి, లోవర్ మిడిల్ క్లాస్ కానివ్వండి, అప్పర్ మిడిల్ క్లాస్ కూడా they cannot bid in that way. అంటే పెద్ద ల్యాండ్ పార్సల్స్కి చాలా ప్రైస్, చిన్న ల్యాండ్ పార్సల్స్కి చిన్న ప్రైజా? అంటే కమర్షియల్ డెవలప్మెంట్ కోసము ఇంత ప్రైస్ పెట్టారా? అంటే ఇక్కడంతా కమర్షియల్ ప్రాపర్టీసే డెవలప్ చేస్తారా? స్టిల్ వన్ సెవెంటీ క్రోర్స్లో ప్రాఫిట్ తీయొచ్చు ఎకర్లో. బట్ బిడ్ బిడ్ బిల్డర్కి ఏం మిగులుతుంది? బిల్డర్కి ఏం మిగులుతుంది అని క్వశ్చన్ వచ్చింది అంటే బిల్డర్ ఫోర్స్ఫుల్లీ ఇక్కడ ల్యాండ్ కొన్నాడు.
సింపుల్. బిల్డర్కి కాన్ఫిడెన్స్ ఉన్న మార్జిన్ స్క్వీజ్ జరిగింది అంటే, ఇష్టం లేకున్నా బిల్డర్ ఇక్కడ ఆ ప్రైస్ పెట్టాడు. ఆ ప్రైస్లో పర్సంటేజ్ ఆయనది ఎంత? ఇది క్లియర్ అయితే టోటల్ ఈ RAYADURGAM bid hundred percent right. హైదరాబాద్లో రియాలిటీ భూము రాకపోయినా, శంకర్పల్లి, నార్సింగి ప్లస్ శంక ఈ ఈ ఏరియాలో భూము రాకపోయినా, RAYADURGAMలో మాత్రం భూమి వచ్చి వన్ సెవెంటీ సెవెన్ క్రోర్స్కి పోయింది. ఇది రియాలిటీ. అందరు దీన్ని క్వశ్చన్ చేయొద్దండి. వన్ సెవెంటీ సెవెన్ క్రోర్స్ని, వన్ ఫార్టీ ఫోర్ క్రోర్స్ని క్వశ్చన్ చేయకండి. ఇది బిడ్డింగ్ ప్రాసెస్లో ఎమోషనల్ అయినా, పొలిటికల్ ఫైనాన్సింగ్ ఉన్నా, లేదా రిగ్గింగ్ అయినా, ఈ one seventy seven crore reality, one forty four crore crore reality. మనమందరం దీన్ని యాక్సెప్ట్ చేసుకొని జస్ట్ మనం జస్ట్ ఒక త్రీ ఇయర్స్ వెయిట్ చేద్దాం. నియోపోలిస్లో హండ్రెడ్ క్రోర్స్ పెట్టి దిక్కులు చూస్తున్న బిల్డర్కి ఈ వన్ సెవెంటీ సెవెన్ క్రోర్స్ అసలు మింగుడు పడుతుందా? ఈ వన్ సెవెంటీ సెవెన్ క్రోర్స్ పెట్టి RAYADURGAMలో డెవలప్ చేస్తే అవి నియోపోలిస్ కన్నా ముందు అమ్ముడు పోతాయా? ఇప్పుడు నియోపోలిస్కే ఛాలెంజ్గా ఛాలెంజింగ్ ఉంది hundred crores, seventy to hundred crores. మరి ఈ వన్ సెవెంటీ సెవెన్ క్రోర్స్ ఆ బిల్డర్కి ఎలాంటి గ్యారంటీ ఇస్తుంది? దయచేసి మనము ఈ ఎమోషనల్ ప్రాసెస్ని పక్కకు పెట్టేయాలి. హెచ్ఎండిఏ ఆక్షన్, ఫెయిల్డ్ ఆక్షన్ తర్వాత జరిగిన ఈ forced auction through proper political ఫైనాన్సింగ్తో జరిగింది కాబట్టి ఈ ఆక్షన్ గిన one ten crores, one five crores, one twenty crores వరకు కూడా యాక్సెప్టబుల్ త్రీ ఇయర్స్ టైం ఫ్రేమ్లో. కానీ వన్ సెవెంటీ సెవెన్ క్రోర్స్ అనేది this is a politically rigged financed bidding process కనుక దీన్ని టోటల్గా ఇగ్నోర్ చేయవలసిందిగా అందరినీ కోరుకుంటూ నమస్కారం.